హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే కోకో తోట ఉందండి. ఆయన చూసారు, ఇవన్నీ కోకో తోటలు అన్నమాట. ఈ కోకో చెట్టు మంచి కాపు కాయాలంటే మందు నీరు పెడితే కాదు, దీన్ని నీట్గా కటింగ్ ఉంటాయి మన చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి, వేస్ట్ కొమ్మలు నరికితే ఈ కాపు అనేది కాస్తుంది అన్నమాట. కానీ ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక 22 సంవత్సరాలు మాట, ఒక 20 సంవత్సరాలు ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది. మనోడు బాగా నరుకుతాడు అనమాట. మనోడు నరికితే కాపు అని ఏ క్లాస్గా కాస్తుంది అన్నమాట. చూపిస్తాను, మనోడు నరుకుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనోడు నరుకుతున్నాడు చూసారు కదా, బాగా చేస్తున్నాడు అనమాట. చెట్టు మూసేసినట్టుగా ఉంది, కాపు కాయట్లేదు అనమాట. ఏంటిది వీటిని ఏమనాలి?
ముసులు ముసులు.
ముసులా? ఓకే.
మూసేసింది.
రెడ్లు ఇయ్యి, రెడ్లో నరికారు వీటిని, రెడ్లు అంటారు వీటిని.
రెడ్ల.
ఓకే.
రెడ్లని కొమ్మలు విచిత్రంగా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనోడు నరికాడు. ఇది మొత్తం ఒక 5 ఎకరాలు చేయనమాట, ఒకడే నరుకుతున్నాడు అనమాట మొత్తం అంతా కూడా. ఓకే, మీకు కూడా రైతులకు మాట ఈ వీడియో, ఎవరికైనా కోకో తోట ఉంటే ఈ రెడ్లు అనేది మంచి బాగా ఎక్స్పీరియన్స్ మాట. మనోడు నరికితే కాపు అనేది ఏ క్లాస్గా కాస్తుంది అన్నమాట. రైతులకు ఉపయోగపడాలని ఈ వీడియో తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి అందరు షేర్ చేయండి. రైతులు అయితే ఎవరైతే ఉన్నారో మనోడు ఫోన్ నెంబర్ అయితే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడు కనిపించే ఫోన్, దీనికి నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మనోడైతే వచ్చేస్తాడు. ఓకే, ఎంత లెక్కైనా సరే లోకల్గా అయితే వచ్చేస్తాడు. లోకల్గా అయితే మీరు మీ ఊరి పేరు మీ అడ్రస్ చెప్తే మనోడు వచ్చేస్తాడు అనమాట. మీకు శుభ్రంగా చేసి పెడతాడు అనమాట వర్క్ అనేది. ఓకే, మంచి బాగుంటుంది అన్నమాట. కాపు అనేది బాగుంటుందండి, నేను చూశాను. ఓకే, మీకు ఇంకెవరైనా చెప్పాలంటే మీకు డైరెక్ట్గా చెప్తాం జరుగుతుంది. ఓకే, ఉంటాను మరి. రైతులందరూ యూజ్ చేసుకుంటే మనం వాడిని. ఓకే, మీకు మంచి దిగుబడి వస్తుంది అన్నమాట. ఒకసారి మీరు వాడితే మీకే తెలుస్తుంది. ఉంటాను మరి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి నేను లైక్ల కోసం ఫాలోవర్స్ కాదు, రైతులకు ఉపయోగపడుతుందనే. ఓకే, నేను డబ్బు కోసం లైక్ల కోసం అయితే కాదు, నేను కష్టపడి పని చేసుకుంటున్నాను, నాకు అది సరిపోద్ది. ఓకే, మీకు ఉపయోగపడాలని ఈ వీడియో. ఓకే.